శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగలోని నీరు ఎందుకు పచ్చగా ఉంటాయో మీకు తెలుసా? మీరు శివభక్తులైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. అంతకన్నా ముందు please subscribe to my channel. పూర్వం చంద్రగుప్త మహారాజు అనేక రాజ్యాలపై యుద్ధం చేయడానికి దండయాత్రకు వెళ్ళాడు. అలా చాలా సంవత్సరాలు యుద్ధాలు చేసి రాజ్యానికి తిరిగి వచ్చిన రాజుకి అంతఃపురంలోని ఆడవారిలో ఒక అందమైన స్త్రీని చూసి ఇష్టపడతాడు. తరువాత ఆ స్త్రీ చంద్రగుప్త మహారాజు కుమార్తె అని తెలుసుకుంటాడు. అయినా సరే ఆ విషయాన్ని తెలుసుకున్నప్పటికీ ఆమె పైన ఉన్న మోహాన్ని వదలలేడు. తండ్రి నుండి తప్పించుకోవడానికి ఆ రాకుమార్తె శ్రీశైలంలోని అడవులకు చేరి అక్కడ శివుడికి తీవ్రమైన తపస్సు చేస్తుంది. అయినా చంద్రగుప్తుడు ఆమె జాడను కనుక్కొని అక్కడికి వచ్చి ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యి, కామంతో కళ్ళు మూసుకుపోయిన నువ్వు ఈ పాతాళ గంగలోని పచ్చల బండగా మారి పడి ఉండు అని శాపాన్ని ఇస్తాడు. చంద్రగుప్తుడు తన తప్పును తెలుసుకుని శాప విమోచనం కోసం శివుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు, కలియుగంలో శ్రీ మహావిష్ణువు ఈ పాతాళ గంగలోని స్నానం చేయడానికి వచ్చినప్పుడు మాత్రమే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. అందుకే ఈ రోజు వరకు పాతాళ గంగలోని నీరు పచ్చరంగులోనే ఉంటుంది. అందరూ ఒకసారి కామెంట్స్ లోన ఓం నమః శివాయ అని చెప్పండి.